ఈ వీడియోలో మనం హ్యాజ్ అనే హెల్పింగ్ వెర్బ్ను మెయిన్ వెర్బ్గా ఉపయోగించి ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలనే దాని గురించి తెలుసుకుందాము. హ్యాజ్ అంటే ప్రజెంట్ పొజిషన్, పొసిషన్ కలిగి ఉండుట అని అర్థము. ప్రస్తుతం ఒక వ్యక్తి కలిగి ఉన్న దానిని గురించి ప్రశ్నలు అడగటానికి ఈ విధమైన వాక్యములను ఉపయోగిస్తూ ఉంటాము. ఫార్ములా ఏ విధంగా ఉంటుందంటే does plus subject plus have. ఇక్కడ హ్యావ్ అనేది మెయిన్ వెర్బ్గా వస్తుంది, ప్లస్ నౌన్. నౌన్ అంటే నామవాచకము. Does plus subject pronouns he, she, it, Rama, Sita. ఈ డస్ అనేది ఇవి సబ్జెక్ట్స్కి వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ డస్ అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించాల్సి ఉంటుందన్నమాట. ప్లస్ have. Have అంటే ఇది ఇక్కడ మెయిన్ వెర్బ్గా వస్తుంది. మామూలుగా అయితే హెల్పింగ్ వెర్బ్, సహాయక క్రియ, కానీ ఈ సందర్భంలో మనం దీన్ని మెయిన్ వెర్బ్గా ఉపయోగించాల్సి వస్తుంది. ప్లస్ నౌన్. నౌన్కి కొన్ని ఎగ్జాంపుల్స్ ఏంటంటే బుక్ పుస్తకము, పెన్ కలము, ప్యాడ్ ఫ్యాడ్, స్లేట్ పలక, బైక్ బైక్. ఇలాంటివి కొన్ని నౌన్కి ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. కొన్ని ఎగ్జాంపుల్ చేద్దాము. He have a problem. Does he have a problem? అతను ఒక సమస్యను కలిగి ఉన్నాడా? Does she have a brother? ఆమె ఒక సోదరుని కలిగి ఉన్నదా? Does it have a chain? అది లేక ఇది ఒక గొలుసును కలిగి ఉన్నదా? ఇలాంటివి మరికొన్ని వాక్యములు మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ టైప్ ఆఫ్ సెంటెన్స్ ఎలా చెప్పాలనే దాని గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతారు. ఇక్కడ నోటు ఉంది, he, she, it, Rama, Sita ఇలాంటివి సబ్జెక్ట్స్గా వచ్చినప్పుడు ఇంటరాగేటివ్ సెంటెన్స్లో హ్యాజ్కి బదులుగా హ్యావ్ అనే మెయిన్ వెర్బ్ వస్తుంది. Thank you for watching this video.